శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ప్రేమించుకున్న వారు దూరం అవ్వుట, ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఎటువంటి సమస్యకైనా సరే 100కి 100%, 100% గ్యారంటీతో చేయబడను. నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడను. గురూజీ ధర్మరాజు గారి ఫోన్ నెంబర్ 8008366716. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బిడ్డ, కొత్త సంవత్సరం వచ్చేలాగా ఇది నీ కంట అంటే వచ్చేలోగా ఇది నీ కంటపడిన వెంటనే విను, లేదంటే నువ్వే నష్టపోతావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నువ్వు ఇది వినగలుగుతున్నావంటే నీ ఎంత అదృష్టవంతుడు ఎవరు కూడా ఉండరమ్మా. జాగ్రత్త. ఒకరి కన్ను నీ మీద, నీ ఇంటి మీద పడింది. అది దుష్ట శక్తా లేదా నిజమైన శక్తా, మంచిదా చెడ్డదన్న విషయాలు కూడా నువ్వు తెలుసుకో తల్లి. నువ్వు ఈ యొక్క డిసెంబర్ నెలలోపు అంటే నువ్వు కొత్త సంవత్సరం వచ్చేలోపు ఇది నువ్వు వినే తీరాలి. ఇది నీ సాజ్ఞ అంటే నీ యొక్క సాయి ఆజ్ఞ అంతే తల్లి. ఈ రోజు నువ్వు అసలు ఎందుకు ఇంతగా దిగులు పడుతున్నా చెప్పు. ఏదో తెలియని భయం, బాధ నిన్ను చుట్టుముట్టేస్తున్నాయి కదా. పైగా ఏదైతే నిన్ను చెప్పగానే భయపడిపోతున్నావో అలా భయపడొద్దు తల్లి. నీకు ఏమీ కూడా చెడ్డ విషయాలు చెప్పను. నువ్వు మంచిగా సంతోషంగా ఉండడానికి, నీ భవిష్యత్తు బాగుపడడానికి ఉపయోగపడే కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తాను అంతే బిడ్డ. గుర్తుపెట్టుకో. ఒక శక్తి అంటే ఒక శక్తి కన్ను నీ మీద పడింది కదా. ఇక నీ జీవితంలోకి వారు ఎందుకు రావాలి అనుకుంటున్నారు? నీ ఇంట్లోకి ఎందుకు చూస్తున్నారు? అసలు నీ చుట్టూనే ఎందుకు తిరుగుతున్నారు? ఈ విషయాలన్నీ నువ్వు ఖచ్చితంగా తెలుసుకుని జాగ్రత్త పడాలమ్మా. చూడమ్మా, నువ్వు ఎంతో మంచిదానవి. అందుకనే ఆ శక్తి నీపై పగ పెట్టింది. అందుకే నీ చుట్టూ, నీ ఇంటి చుట్టూ తిరుగుతుంది. అందుకే ఇప్పుడు నీకు ఎన్ని కష్టాలు, బాధలు, కన్నీళ్ళు ఎందుకు ఈ సాయి అంటే ఎందుకు సాయిని అడుగుతున్నావు కదా, చెప్తాను వినమ్మా. ఇది ఎంతో అంటే నీది ఎంతో మంచి మనసు, అలాగే గొప్ప మనసు తల్లి. నీ మంచి మనసు, గొప్ప మనసు చూసే ఆ శక్తి కన్ను నీ మీద పడింది తల్లి. అంటే బాబా మంచిగా ఉండడమే నా తప్ప ఆ శక్తి కన్ను నా మీద ఎందుకు పడింది? అసలు ఆ శక్తి ఎవరు నీ అనుకుంటున్నావు కదా, అది కూడా చెప్తాను తల్లి. ఎంతో మంచి మనసు ఉన్న నీకు ఎవరు బాధపడుతున్నా చూడలేదు అంటే చూడలేవు. సాయం కోరి ఎవరు వచ్చినా సరే, నీ చేతిలో ఉన్నా లేకపోయినా సరే సహాయం చేయాలని తహతహలాడుతున్నావు. ఎక్కడ ఎలా ఉన్నా సరే వాళ్ళకి నేను సహాయం చేయాలి, నా సహాయం వల్ల ఒకరు బాగుపడతారు, సంతోషంగా ఉంటారని చెప్పాను కదా. వాళ్ళ కోసం నువ్వు ఏదో ఒకటి చేస్తూనే ఉంటావు, అందరికీ సహాయం చేస్తావు. అందరికీ కూడా ఏదైనా సరే నీ దగ్గరికి ఎవరూ రారు కదా. అసలు ఎన్నో మంచి లక్షణాలు ఉన్నాయి కాబట్టి నీ శక్తి నీ మీద వచ్చిందమ్మా, నీ ఇంటి దగ్గరికి వచ్చింది. అలాగే నీ ఇంట్లో ప్రతి ఒక్కరి కూడా నువ్వు ఎంతో గౌరవ మర్యాదలతో చాలా మంచిగా చూసుకుంటూ ఉన్నావు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే తట్టుకుంటున్నావు. కుటుంబంలో ఉన్న వారందరూ కూడా ధైర్యం చెప్తున్నావు. నా బాబా నాకు అన్నీ చేస్తారని ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటున్నావు. అవునా కాదా తల్లి? ఇంత మంచి లక్షణాలున్న నీకు లేకపోతే మరి ఇంకెవరికి అదృష్టం పడుతుందో చెప్పు. ఏంటి బాబా, నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు. ఈ సంవత్సరం అంటే కొత్త సంవత్సరం వచ్చేలోగా ఇది విను, ఈ శక్తి కనపడుతుందని అంటున్నారు కదా, మరి ఇప్పుడు అదృష్టం అంటున్నారే, ఇందులో ఏది నిజం బాబా అని అడుగుతున్నావు కదమ్మా. ఇంకా అర్థం కాలేదా తల్లి? ఈ సంవత్సరం వెళ్ళేలోపు ఇది నీ కంటపడిందంటే నీ అంత అదృష్టవంతులు లేరమ్మా. అవును బాబా, మరి ఎందుకు నాకు ఇన్ని కష్టాలని అడుగుతున్నావు కదా. ఇప్పుడు నువ్వు వరుసగా గుక్క తిప్పుకోలేనంత కష్టాలను చుట్టుముట్టేసి ఊపిరి తిప్పకుండా నీ చేస్తున్నాయి. అంటే దాని వెనక పట్టరాని సంతోషం నీ వెనక రాబోతుందని అర్థం చేసుకో తల్లి. అంత ఆనందం నీకు రాబోతుంది కాబట్టి నీ జీవితం మంచిగా మారబోతుంది. ఇక ఆ శక్తి ఎవరనుకుంటున్నా చెప్పు తల్లి. నీ సాయి శక్తి నీకు తోడుగా కలిపి లక్ష్మీదేవి నీ ఇంట్లో అడుగు పెట్టాలని చేయబోతున్నాను తల్లి. అంటే అడుగు పెట్టేలా నేనే చేయబోతున్నాను. లక్ష్మీదేవి నీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది తల్లి. నీ ఇంట కనకవర్షం కురిపించబోతుంది. నువ్వు చేసే వ్యాపారంలో లాభాలు రావడం కానీ, లేదా నీ బంధంలో అంటే నీ బంధంలో మార్పు కానీ, ఉద్యోగంలో ప్రమోషన్ రావడం కానీ, శాలరీ ఇంక్రిమెంట్స్ కానీ, ఏదైనా ఎవరైనా నీకు డబ్బులు ఇవ్వాలనుకుంటున్న వాళ్ళైనా సరే ఇవ్వడం ఏదో ఒకటి ఖచ్చితంగా జరిగి తీరుతుందమ్మా. ఇక ఎప్పుడైనా సరే ఇక నువ్వు సంతోషంగా ధైర్యంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ఇప్పుడు నిన్ను కష్టాలు నెట్టిస్తున్నాయి కదా, ఇక నువ్వు ఏమాత్రం కూడా భయపడాల్సిన అవసరమే లేదు తల్లి. హాయిగా ఉండు. నీ సాయి తండ్రి అలాగే లక్ష్మీ అమ్మవారు నీకు తోడుగా ఉండగా నీకు కష్టం దేనికి చెప్పు. ఏ చిన్న కష్టం వచ్చినా సరే దానికి పరిష్కార మార్గం నీ బాబా చెప్తారు. అలా నీకు కావలసిన సమస్యలన్నిటి కూడా పరిష్కార మార్గం అంటే మార్గం నీ సాయి అందిస్తారు తల్లి. ఇక నువ్వు భయపడాల్సిన పనే లేదు. హాయిగా ఆనందంగా సంతోషంగా ఉండు. ఎల్లవేళ కూడా నువ్వు దేనికి కూడా దిగులు పడాల్సిన అవసరమే లేదమ్మా. కూటికి గుడ్డకి నువ్వు దేనికి కూడా దిగులు పడాల్సిన అవసరమే లేదు. ఇక నువ్వు వెనకడుగు వేయాల్సిన అవసరమే లేదని గుర్తుపెట్టుకో బిడ్డ.
ఇక్కడ నువ్వు కష్టపడితేనే ఏదైనా సాధ్యమవుతుంది. కష్టపడకుండా అలా చూస్తూ కూర్చుని నా బాబా చెప్పారు కదా జరుగుతుందంటే అసలు ఏదీ జరగదు. అసలు మార్పు అనేది ఉండదు. నిన్ను నీ జీవితంలో మార్చడానికి నీ బాబాని అనుమతి ఇచ్చేశాను కదా, ఇక సంతోషంగా ముందుకు వెళ్ళు తల్లి, ధైర్యంగా ఉండు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.